Hi friends, welcome to our channel George connecting vlogs. కొండయ్యకి మంచి పని చూశాను, మీరే చూడండి ఆ పని ఏంటో. ఏం లేదు కొండయ్య, ఒక పెద్ద గాడ్జిల్లా ఉన్నది, 30,000 అడుగుల ఎత్తు.
గాడ్జిల్లా 30 ఎత్తు,
30,000 అడుగులు,
30 అడుగులు.
30,000
ఓయమ్మో, అది అప్పటికి ఎంత ఎత్తదా?
అది ఉంటుంది. ఒక 100 అంతస్తులంత హైట్ ఉంటుంది.
అబ్బా, దాన్ని చేయలేం.
ఆ గాడ్జిలాకి మేత పెట్టాలి నువ్వు.
గాదిలకి ఆడుంటాయి.
పెద్ద జంతువు అది,
ఓయమ్మ, వచ్చి నుంచి పిచ్చోడు కేపురం దూరం ఉంటుంది ఎత్తు.
ఎత్తు ఓ పిచ్చటూరు అంత దూరం ఉంటుంది ఎత్తు అది.
ఎత్తు అది దాన్ని ఎక్కడ చూడదనా?
దాన్ని ఏం చేయాలంటే నువ్వు ఉదయం లేచి ఆ గాడ్జిలాని, ఆ జంతువుని కడగాల.
కడిగి మళ్ళీ దాని పేడ ఎత్తాల.
ఆ పేడ ఉంటుంది, ఒక 50 లారీలు పేడ ఉంటుంది.
సబ పేడ. అబ్బా, దాన్ని ఎత్తి
ఎత్తి పిడకలు వేయాల,
ఏడ పోయాలా?
ఆ ఎడారులు వేసేయాలి పిడకలు.
ఏడాల్లో. అబ్బా, మన ఎత్తలానే
ఏమే
4 లారీలు అంటే తమాషా.
4 కాదు 40 లారీల పేడ,
46. ఓ అమ్మ, ఎత్తలేమే.
46 లారీల పేడ.
ఓ అమ్మ, మన ఎత్తలేమే. నడుగులు కూడా పోతాయా?
నువ్వేం చేయాలంటే అది వారానికి ఒకసారి గుర్చుంటుంది. వారానికి ఒకసారి కూర్చున్నప్పుడు నువ్వేం చేయాలంటే 40 లారీల పేడ ఎత్తుకుని గబగబా పరిగెత్తుకొని గోడంలో వేసి వెళ్ళిపోయి
46 లారీలు ఎత్తి పోసేలా.
పోసేయాల, కడగాల.
మళ్ళీ దాన్ని కడగాల. కడిగేసి మళ్ళీ కొంచెం కొనుక్కోవాలంటే
కడగాలంటే ఒక 100 లారీల నీళ్ళు అవుతుంది.
నీళ్ళు. వాయ్
ఆ నీళ్ళన్నీ నువ్వు చేంది పోయాలి. వారం రోజులు కడగాలి దాన్ని నువ్వు.
నీళ్ళు
బావిలోంచి చేంది దాన్ని కడగాల, పైకి ఎక్కాలి. దానికి మెట్లు ఉంటాయి, ఒక 10,000 మెట్లు ఉంటాయి.
10,000 మెట్లు.
ఆ మెట్లు ఎక్కి పైనుంచి నీళ్ళు పోయాలి దాన్ని.
అబ్బా అబ్బా, మన గలగల ఎక్కిదా బతికేదా?
అది ఎక్కేదే
ఎక్కేదా బతికేదా?
ఎక్కేదే
ఎక్కడం
ఎక్కి కడగాల దాన్ని, శుద్ధంగా కడగాల.
శుద్ధంగా. అప్పుడొస్తే నిద్రపోతుంది అది.
అది నిద్రపోయినప్పుడు ఏం చేయాలంటే దానికి పాలు పట్టియాల.
ఎన్ని పాలా?
ఒక 10 లారీలు తెచ్చి ఆ పాలు పైపులు పెట్టుకొని దాన్ని నోట్లో పెట్టాల.
అప్పుడు పెట్టి దాని మాట
పైపు వచ్చి 50 ఇంచుల పైపు.
50 నిమిషాలు. ఓ అమ్మా, మా వద్దు నాయనా పైపు. ఆ పైపు మేము ఏడ బిడ్డ పెట్టి కొనుక్కొని వచ్చింది నానే ఉండేవాడు నేనా
ఆ పైపు నువ్వు కొనబల్లే వాళ్ళు ఇస్తారు. ఆ 50 ఇంచు పైపు భుజం మీద మోసుకొని పోవాలి పైకి.
పైకి.
అది నా నోటి కాడికి మోసిపోయి పెట్టి పాలు తాపించాలి నువ్వు.
ఎట్టెత్తిపోతుంది దాన్ని దాన్ని మోసుకున్నా
నీకు కట్టేస్తారు ఈపుకి, నువ్వు లాక్కొని పోవాలి పైకి.
లాగలం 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 లాగలము.
ఏమా
నేను లగలగలగ ఆడుతానంట, ఏన చేసేది పని చేయలేను. ఓయమ్మో పైకి చత్తం అంత పైకి లాగాలంటే ఎక్కి 100 అడుగులే ఎక్కాలి
పాలు తాగేస్తేనే పాస్ పోసేస్తుంది అది.
వచ్చా.
పాస్ పోసేస్తుంది, 3 లారీలు పాస్ పోస్తుంది. ఆ పాస్ పోస్తానే ఆ పాస్ని ఏంటంటే బకెట్లు తిప్పి పోసేయాలి గోడంలో, గబ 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 పోసేయాలి. అది పోస్తా ఉంటే డ్రమ్ములు నీకు కట్టేస్తారు ఈపుకి.
అప్పటికి ఎంత పోసేస్తుందా, ఎంత పోస్తుందా సపోజ్గా?
సపోజ్గా ఒక పెద్ద 4 లారీల ట్యాంకులు,
ఓయమ్మో ట్యాంకులు 46 ట్యాంకులు.
4 లారీల ట్యాంకుల్ని పాస్ పోసేస్తుంది.
మరి దాన్ని ఎప్పుడు పోసేదానికా?
బకెట్తో పోసేయాలి, రాత్రి మొదలు పోస్తూనే ఉండాలి నువ్వు.
బతుకుతుంది పోయలేం
పోయాలా, బకెట్తో పోస్తూనే ఉండాలా.
దానికి, కొలాయి పెట్టేస్తే పోతుంది.
కొళాయి నుంచి పాస్ పోసుకుని గోడంలో వేలు ఎత్తి.
అబ్బా మన పోయలేమే, చాలా కష్టమే.
ఏమే నువ్వు 4 లారీల పాస్ పోసి బకెట్లో పోసి చేస్తే నీకు ఒక సిరప్ ఇస్తారు,
అంతే సారా?
120 ఇస్తారు.
నువ్వు అబ్బా మనకు వద్దు 120, మాకు వద్దు నాన్న 120, ఆ 120 మాకు వద్దు, చేయలేము పని కూడా మనం
మంచి పని అడిగినావు కదరా. ఆ గాడ్జిల్లా కడగలేవు, పాలు పోయలేవు.
చేయలేం.
వాళ్ళు చెప్పేస్తావా చేయలేమనేసా?
చేస్తాం ఏంటంటే అంత కష్టం కదా. ఇద్దరు ఒక్క మనిషి
అది కడగాలంటే 40 లారీలు నీళ్ళు కావాలా, కడగతావా?
కడగలేం
ఎటైతే మంది వద్దని చెప్పేసి దొరికైతే
మనం. ఏదో కావాలా మనకు వేస్తారు పని, మనకు దాన్ని అది చేస్తారు, డబ్బులు వేస్తారు మనకి.
సరే, వద్దంటావా కావాలంటావా?
మాకు సారు సారు ఏదో సార్ మాకు డబ్బులు వేస్తారు.
సరే, ఆ గాడ్జిల్లాని కడగతావా?
గాజులు అయితే కడతాం. గాజులు అంటే
పెద్ద జంతువు అది. దాని పళ్ళు ఒక్కొక్క పళ్ళు వచ్చి 20 అడుగుల ఎత్తు ఉంటుంది పళ్ళు. దాన్ని బ్రష్తో తోమాలి మళ్ళీ.
శుద్ధంగా
దాని నోట్లో పోయి తోమాలి పళ్ళు నువ్వు.
బొరుసు ఎంత ఉంటుందా
బ్రష్ ఉంటుంది ఒక 180 కిలోలు ఉంటుంది బ్రష్.
దాన్ని ఎత్తలం
నీ భుజానికి కట్టేస్తారు దాన్ని.
ఎడికి.
పోయి పళ్ళు తోమాలి పోయి.
అబ్బా కడగలేమే, ఎట్ట కడతాం? కడగలే దాని మనకు వద్దా నా పని.
Okay friends.